హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఈ వారం మనం గూడూరు మార్కెట్లో మేకలు మేకపోతులు ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరిగాయని చూపిస్తాను. ఈ వారం మనకి మార్కెట్లోకి చిన్న పిల్లలు అనేది ఎక్కువగా అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు టైం మనకి తొమ్మిదిన్నర అవుతుంది కదా. మన సబ్స్క్రైబర్కి పొట్టేలు లేపిస్తూ కొంచెం టైం బాగా లేట్ అయిపోవడం వల్ల వీడియో ఉదయాన్నే తీయడానికి కుదరలేదు. ఇప్పుడు వచ్చాను, కొన్ని కొన్ని జీవాలు మాత్రమే ఉన్నాయి. ఉండే జీవాలు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు, ఏదైనా డీటెయిల్స్ అయితే మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఇది సంత అనేది మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న, ఇది నెల్లూరు జిల్లా అయితే ఈ తిరుపతి జిల్లాగా మార్చారంతేను. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి మేకలు మేకపోతులు ఏదైనా కట్టలు అనేది ఉంటే ఎంత చెప్తున్నారో, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు అనేది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ మేకలు అనేది చూపిస్తా, తర్వాత మేకపోతులు అనేది తెలుసుకుందాం. ఇక్కడ మేకలు అనేది కొన్ని ఉన్నాయి, అంటే పెద్ద కట్టలు అనేది ఏం లేవు. ఈ ఉండే మేకలు ఒక నాలుగు మూడు అట్లా పట్టుకొని ఉన్నారు. ఇలాంటి కట్టలు ఏం చెప్తున్నారో చూద్దాం. సూటు మేక ఏమా బాయ్, ఏమా కుర్రోడు రాలా, ఏమో అప్పుడే అయిపోయిందా? ఏమా మేకలు నాలుగేనా? ఏం చెప్పను బాబాయ్, రేట్ ఏం చెప్పను? నువ్వు ఎప్పుడు వచ్చినా అదే పాట. మా నాలుగు ముప్పై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే, పదిహేడున్నర వెయ్యి జత అంతే కదా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు మేకలు అనేది ఉన్నాయి. ఈ నాలుగు మేకలు అనేది మనకి సూటు మేకలు. ఈ నాలుగు మేకలు అనేది సూటు మేకలు. ఇవి జత నాలుగు కలిపి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. జత అంటే మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక మూడు మేకలు అనేది ఉన్నాయి. స్వామి ఏం చెప్పండి, మూడు కలిపా ముప్పై ఐదు వేల? ఆ నాలుగు కలిపి ముప్పై ఐదు వేలు చెప్తే నువ్వు మూడు కలిపి ముప్పై ఐదు వేలు చెప్తున్నా. ఏం స్వామి ఎంత రేట్లు చెప్తే అట్టా? మేకలు పట్టే సూటి అవి కూడా బాగుండేలే కాదనలా. మీరు అక్కడ నాలుగు కలిపి ముప్పై ఐదు చెప్పారు, నువ్వు మూడు కలిపి ముప్పై ఐదు చెప్తున్నావు. సరే సరే ఓకే. ఈ మూడు మేకలు సూటు మేకలు అనేది ఉన్నాయి. మనకి ముప్పై ఐదు మూడు కలిపి మనకి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఈ మూడు మేకలు ఎవరి? ఈయన అన్నా మనేనా మూడా? అయ్యేం చెప్తున్నావా? వామ్మో, అందరూ అదే పాట పాడిరా. మూడు మేకలు ముప్పై ఐదు వేలు. పెద్ద మేకలేలే, కరెక్టే. బాబాయ్ ఏనాయమా బామ్మ?
ఒక ఐదు వేలు ఐదు ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా చెప్తున్నా అయితే. ఓకే, ఈ మూడు మేకలు పెద్ద సైజు మేకలు అంట, సూటు మేకలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కూడా ఖచ్చితంగా బార్గెన్. పిల్ల మేక నీదేనా? అదేం చెప్తున్నావు? పిల్ల మేక పదహైదు వేలు. పోతు పిల్ల మరక పిల్ల? పోతు పిల్ల. ఓకే, పిల్ల మేక పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. బాబాయ్ మనయా అమడ మేకలా? ఈ రెండు మేకలు ఏం చెప్తున్నావు బాబాయ్? రెండు మేకలు నాలుగు పిల్లలా? నలభై వేలు ఒక్కొక్క మేక, పిల్లలు వచ్చి ఇరవై వేలు చెప్తున్నావు. ఓకేనా? రెండు మేకలు నాలుగు నలభై వేలుగా చెప్పే రేటు ఫైనల్. పెద్ద పిల్లలు కూడా మనకి రెండు ఆడపిల్లలు అనేది ఉన్నాయి. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట అనేది కొన్నట్టున్నారు. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒక్కసారి మనం ఈ కట్ట గురించి మాట్లాడుకొని తర్వాత మేకపోతుల దగ్గరికి అయితే వెళ్దాం. ఎందుకంటే టైం లేదు, ఇంకా గొర్రెల దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ వీలుంటే కొన్నారా? అమ్మేశాడయా? ఏం అమ్మలేదా? యూట్యూబ్ అన్నయ్య. వెంకీని బాగున్నానయ్యా. ఏనా పన్నెండు వేలు అంటే నంబర్ అన్నా? సరే తోలేసేయి నాకు. అది నువ్వే కదా పన్నెండు వేలు అంటున్నావు. అదే అవును, నువ్వేం చెప్తావు అదే చెప్తా, ఇంకేమన్నా చెప్తానా? ఏం చెప్తున్నా? ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు. పిల్లలు ఏం లేవు కదా? ఒక పిల్ల ఉంది. ఎన్ని మేకల కట్ట? పద్నాలుగు మేకలు. ఓకే, నీ కట్ట అనేది మనకి పద్నాలుగు మేకలు అనేది ఉన్నాయి. పద్నాలుగు మేకలకు ఒక్క పిల్ల ఉన్నాయి, మిగతా అన్ని సూటు మేకలు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం అవుతుంది. ఓకే, మేకపోతులు ఉన్నాయి కొన్ని, మేకపోతుల కట్టలు అనేది కొన్ని తీస్తాను. ఈరోజు టైం లేదు, టైం కుదరక నేను వీడియోస్ తీయడానికి కూడా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పించి బండ్లు పంపించాలకి ఈ టైం అయింది. అయినా సరే మన వీడియోస్ నిన్న వారం కూడా పెట్టలేదు. అందువల్ల ఈరోజు అది పనిగా ఉన్న జీవాలే చూపిద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ కొన్నారయ్యా. అమ్మేటియా? కంచి మేకలు కదా అవి మీ కదా? అన్ని కంచి మేకలు అయ్యి, కంచి మేకలు, బుట్ట మేకలు అన్నీ. ఎవరయ్యి ఇవి చూపియాలి జనాలకే? ఫోటో అది కాదులే, చూపిద్దాం జనాలు. ఒక్కరం చేసి దిగి బాబాయ్, చూపించేది అదే అదే. ఓకే, ఇవన్నీ మనకి పొట్టు మేకలు, అన్ని కంచి మేకలు అంటారు. ఇవన్నీ మనకి రెండు పిల్లలు అలాంటి ఎక్కువ మార్కెట్లకి ఇలాంటి మేకలు అనేది చాలా తక్కువ అనేది వస్తాయి. అన్ని పొట్టు మేకలు అనేది వచ్చి ఉన్నాయి. రేట్ అడగదాం అనుకున్నా కానీ ఇక్కడ ఎవరు లేరు ఇక్కడ చెప్పుకోవడానికి. ఓకే, రేట్ చెప్పడానికి ఇక్కడ ఎవరు లేరు. సరే, ఇంకా కొన్ని మేకపోతులను చూద్దాం. ఇక్కడ మేకలు ఒక నాలుగు. ఏమా అవి మనేనా బండ్లటి ఏమన్నా కాదా? ఓకే, ఈ మరక పిల్లలు, మరక పిల్లలు అనేది ఉన్నాయి. పోతులు అనేది కంటే పోతులు కూడా తక్కువే ఈరోజు, అన్ని మరక పిల్లలే ఉన్నాయి. ఓకే, త్రీ మంత్స్, మూడు నెలలు. ఏమయ్యా ఈ పిల్లలు ఈ మధ్య వస్తున్నాయా మళ్ళీ? ఎన్ని ఐదా? ఐదు పిల్లలా? ఏం చెప్పండి?
ఐదు పిల్లలు పదిహేను వేలు చెప్తున్నావా? ఐదు పిల్లలా? అప్పుడు ఎంత పడినా పిల్ల? ఐదు మూళ్ళు, ఐదు మూళ్ళు పదిహేను అంతే కదా. మూడు వేలు చెప్తున్నావు పిల్ల. పోతు పిల్లలు అన్నీ రెండు కొదమ పిల్లలు, మూడు పోతు పిల్లలు. ఒకన్నా మూడు నెలలు రెండున్నర నెల, మూడు నెలలు రెండున్నర నెల అనేది ఉంటుంది. పిల్ల అనేది మనకు మూడు వేలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పి లేపన్నట్ట. పిల్లలు అనేది మూడున్నర నెల, సారీ రెండున్నర నెల మూడు నెలల మధ్యలో వయసు అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ మనకు తెలిసి ఎనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పిల్ల మూడు వేలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ ఏదైనా ఖచ్చితంగా మనం బేరం చేసుకుంటే ఫైనల్గా రెండు రెండున్నర వెయ్యి ఆ మధ్యలో అనేది మనకు ఆ పిల్ల అనేది రావచ్చు. మొత్తం అదే పిల్లలు వచ్చినాయి మార్కెట్, ఇంక నుంచి వస్తాయి. ఇంక ఇలాంటి పిల్లలు అనేవి స్టార్ట్ అవుతాయి మనకి. ఓ ఈ మూడు పిల్లలు ఏం చెప్పురా? మూడు వేలా? మూడు వేలు మూడు వేలు చెప్తుండా? ఆ మూడు ఆ మూడు నేను అంటున్నది.
వాళ్ళు వాట్సాప్లో పెట్టుకున్నారు.
బాబాయ్ ఓ బాబాయ్, నీకు రోజు క్వార్టర్ ముందు తీసి మా అంటాడు ఆయన. వచ్చినప్పుడల్లా రేట్లు చెప్పాలంటే క్వార్టర్ ముందు తీసేయాలంట. తీసి లేదని ఆయన నాతో మాట్లాడడం వల్ల చెప్పడం వల్ల ఆయన రేపు రేపు వారం తీసిస్తాలే. క్వార్టరా నైంటీయా?
క్వార్టర్ మనుషులే, క్వార్టర్ మనిషి.
క్వార్టర్ అయితే డబ్బులు లేవు నాకాడ. పోతు పిల్ల ఏంది మరక పిల్లలా?
కోతులు కొదాలు అన్నీ ఉన్నాయి.
పోతులు మరకలు ఏం చెప్పను? కట్ట కట్ట అయితే
అవి కట్ట ముప్పై వేలు చెప్తున్నారు.
ఎన్ని ఉన్నాయి మొత్తం అయ్యా?
పదహారు పిల్లలు ముప్పై వేలు.
పదహారు పిల్లలు ముప్పై వేలు చెప్తున్నారు. ఒకటి కట్ట పోతు పిల్లలు మరక పిల్లలు అన్ని కలిపి అయితే ఉన్నాయి. పదహారు పిల్లలు అనేది ఉన్నాయి. పదహారు పిల్లలు కలిపి మనకి ముప్పై, అప్పటికి ఎంత అవునా?
ఎంత లెక్కేసుకున్నావా?
ఐదు మూడు ముప్పై ఆరు వేలు చెప్తున్నాడా? ఓకే, ముప్పై ఆరు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ వచ్చిన తర్వాత బ్యాలెన్స్ చేసుకుంటే ఒక మంచి రీజనబుల్. ఇంకా నుంచి మన పల్లెల్లో కంటే మార్కెట్లో కూడా ఇలాంటి పిల్లలు చాలా మంది అడుగున్నారు. ఇలాంటి పిల్లలు అనేది ఇంక వస్తాయి బ్రదర్, మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు అనేది వస్తాయి. ఈరోజు మార్కెట్లోకి మేకపోతులు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి బ్రదర్. మేకపోతులు అనేది చాలా తక్కువగా వచ్చున్నాయి. అక్కడ బేరంగడ గొడవ. ఓకే, ఏమన్నా పోతులయ్యా? మనమైనా మాట్లాడుకోం మన ఇద్దరమే, ఈరోజు ఎవరు లేరు ఇంక ఇక్కడ. ఏం బాయ్ బాగున్నారా? సన్న పిల్లలు పాల పిల్లలా వస్తున్నా మీ దగ్గర కూడా. రెండు పోతులు ఏం చెప్పున్నా? తొమ్మిది వేలు చెప్తున్నావా? జత నాలుగున్నర వేలు చెప్తున్నా పోతుని. ఓకే, ఈరోజు పోతులు తక్కువగా వచ్చినట్టున్నాయి మార్కెట్లోకే. పోతు పిల్లలు తక్కువ వచ్చినట్టున్నాయి, తక్కువ వచ్చాయి. ఈ పోతు పిల్ల నువ్వాయా? ఏమా ఈరోజు ఇంకా పడుకున్నా ఆడికి వేసేదానికా? ఎన్నియా? ఆరు పిల్లలు. ఏం చెప్పున్నా? పద్దెనిమిది వేలు చెప్తున్నా ఆరు పిల్లలు. కానీ ఆరు పిల్లలు అనేది మనకి కట్ట మీద పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కదా, వచ్చిన తర్వాత చూసుకొని బేరం అనేది చేసుకోవచ్చు. ఇలాంటి పిల్లలు అనేది ఇంకా మార్కెట్లోకి వస్తాయి. మరి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి పిల్లలు ఒక మంచి రేటుకి రెండు వేలకి, రెండున్నర వెయ్యికి, పదిహేను వందల కూడా పిల్లలు, కొన్ని చిన్న పిల్లలు అనేది వస్తాయి. ఇంక నుంచి మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు అనేది వస్తాయి. చూద్దాం, ఇక్కడ పోతు పిల్లలు అనేది చూద్దాం అనుకున్నా. పోతు పిల్లలు అనేది అన్ని మరకలు అనేది ఎక్కువగా ఉన్నాయి. మరకలు ఇలాంటి పిల్లలు ఎక్కువగా వచ్చినాయి ఈరోజు మార్కెట్లోకి. చిన్న పిల్ల అంతా పదిహేను వందలకి, రెండు వేలకి, రెండున్నర వెయ్యికి, పదిహేను వే పదిహేను వందలు, రెండు వేలు, రెండున్నర వెయ్యికి మనకి పిల్లలు, ఇలాంటి పిల్లలు మార్కెట్లోకి వస్తున్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి, మార్కెట్లోకి ఇంక నుంచి మనకి రెండు వేలకి రెండున్నర వెయ్యి పిల్లలు ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇక్కడ పోతు పిల్లలు ఒక కట్ట ఉన్నాయి. ఇదేదో బేరం జరుగుతున్నట్టుంది, చూద్దాం. ఏమన్నా అమ్మినవా ఈరోజు? నీయే ఉన్నట్టు అవా?
ఈరోజు సరుకు
అదే సరుకు నీ రాలా, నీదే అవా ఈరోజు మార్కెట్లో కల్లా చెప్పాలంటే పోతు పిల్లలు ఎన్న ఎన్ని ఉన్నా కట్ట?
కట్ట ఇరవైనా
ఇరవై వచ్చాయి. ఏం చెప్పను?
పన్నెరయ్య.
పన్నెండు అరవై. ఈరోజు అవా నీదేలే. ఓకే, కట్ట ఎన్ని కట్ట? ఇరవయా? ఓకే, కట్ట అనేది మనకి ఇరవై మేకపోతులు జత ప్రైజ్ అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గెన్. అన్నా ఎక్కడి నుంచి అన్నా? తెలంగాణ. దేనికోసం వచ్చారు?
గొర్రె కూరల కోసం,
గొర్రెల కోసమా?
గొర్రె పొట్టేల కోసం వచ్చాం. చాలా రేట్లు ఉన్నాయి ఇక్కడ, భారీ రేట్లు ఉన్నాయి.
భారీ రేట్లున్నాయి. మీకంటే ముందే చెప్పేసా వీడియోలో కూడా నేను కూడా.
మాకు ఏం గిట్టుబాటు అయితలేదు.
ఏ ఎక్కడ తెలంగాణ ఎక్కడన్నా?
నుంచి వచ్చినాం.
అన్నదుడు రాయితో కొట్టడం అంటున్నాడు నన్ను. రేట్లు చెప్పిన వాళ్ళని అంత రేట్లు చెప్పొద్దని నేను చెప్తానే ఉన్నా.
దయచేసి అంత రేటు చెప్పకండి, మేము చాలా దూరం నుంచి వచ్చాము. అన్నం లేదు, నిద్ర లేదు.
అన్నం లేదు, నిద్ర లేదు. ఓకే ఓకేనా. ఈ పొట్టేళ్ళ కోసం వచ్చారు. ఎన్ని నెలల పిల్లల కోసం అన్నా?
లేదు అని మాట
ఇట్లా పక్కకి రాని, పక్కకి రాని, వాళ్ళు బేరం మీద ఉన్నారు కదా, అట్లా నిలబడండి అన్నా. ఎన్ని నెలల పొట్టేళ్ళ కోసం వచ్చి బాగా నిలబడండి.
మేము ఒక ఐదు నెలల పొట్టేల కోసం వచ్చాం.
ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు
ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేలకు వచ్చాం. అవి వచ్చేసి టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ చెప్పేస్తుర్రు ఒక్కొక్క పొట్టేలు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అదే జత ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి
జత ఇరవై ఐదు వేలు చెప్తుర్రు.
అవి కూడా ఆ రేట్లు చెప్తున్నారు. భారీగా ఉన్నాయి రేట్లు అయితే.
అని మాంసం ఎంత పడేటట్టు మాంసం కూడా చెప్పొద్దా?
భారీగా ఉన్నాయి
అది కూడా పిల్లలు ఎంత లైవ్ వెయిట్ వస్తాయి?
రేటు. పదమూడు నుంచి పద్నాలుగు కిలోలు వస్తాయి
లైవ్ వెయిటా ఈ మటనా?
మటన్.
మటన్ మీకు పదమూడు పన్నెండు కిలోలు వచ్చేది. ఆ రేట్ అంటే పెద్ద రేటు కాదే. ఆ రేట్ అయితే ఆ రేటు కాదే. లైవ్ మీ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే పదిహేను పదహారు కిలోలు వస్తాయి, నైన్ కేజెస్ వస్తాయి.
తొమ్మిది కిలోలు వస్తాయి.
అది అట్లా చెప్పండి. అది ఆహా నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అయితే అదే లైవ్ వెయిట్ వస్తాయి. అదే తొమ్మిది కిలోలు ఎనిమిది కిలోలు అలా మటన్ వచ్చేటాయి. రేట్లు అయితే ఉన్నాయి ఈ వారం అయితే రేట్లు ఉన్నాయి. ఎందుకంటే దానికి రీజన్
ఈ వారం చాలా రేటు ఉన్నది.
దానికి రీజన్ ఏందో చెప్పానా? వర్షం కారణం అన్న. వర్షం పడింది, కొనేవాళ్ళు రా రాలా, పిల్లలు తక్కువ వచ్చాయి, రేట్లు ఎక్కువ చెప్తున్నారు, అందువల్ల రేట్లు. రేపు వారం అంటే ఒక వారం అంటే ఒక వారం ఉండదన్న, ఒక వారం తక్కువ ఉంటాయి, ఒక వారం రేటు పెరగద్ది.
మేము మళ్ళీ ఒక వారం రోజులు ఆగి మళ్ళీ వచ్చేస్తాం. ఇదే గూడూరు సంస్థ.
అప్పుడు అప్పుడు మీరు వాళ్ళకి కలవండి, అప్పుడు రేట్లు ఎలా ఉన్నాయో చెప్పండి, సరేనా? ఓకేనా?
కుర్రోడా వెళ్ళిపోతున్నాడు ఆయన, సిగ్గుపడతానులే సిగ్గుపడతానులే. ఓకేనా, ఈ బ్యాచ్ మనం చెప్పాం కదా, ఇరవై మేకపోతులు జత పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతు త్రీ మంత్స్ టూ మంత్స్ అంటే రెండు నెలలు రెండున్నర నెలల పాల పిల్లలు అనేది వచ్చేస్తున్నాయి. ఇలాంటి పిల్లలు కూడా ఇంకా మనకి రెండు వేలకి రెండున్నర వెయ్యికి రెండు వేలకి రెండున్నర వెయ్యికి మనకి ఇలాంటి పిల్లలు ఇంకా మార్కెట్లోకి వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మేక మరకలు ఇవి. ఇంకా టైం లేదు బ్రదర్, ఇక్కడ చూపించేదానికి ఇంక ఇక్కడ ఏం లేదు. కొనుగోలు కూడా ఉదయాన్నే అయి ఉంటుంది. ఇక్కడ మార్కెట్లో చూపించేదానికి ఇంకేం లేదు. ఓకేనా, నెక్స్ట్ వారం అనేది నీట్గా చూపిస్తాను. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.